Thank you. ఆఫ్ ది హిట్ సూపర్ హిట్ సూపర్ బాగుతారు పుట్టేళ్ళే చాలా బాగా బాగుందండి కథ ప్రకారం చూసుకున్న బాబు డైలీ చూసుకున్నాను చాలా బాగా కృషి గారు ఎక్సలెంట్ ఎక్సలెంట్ మూవీ తెలుగులో బాగుంది గుండూరు వాడ బాలబాబు అంట అసలు మూవీ ఎలా ఉందంటే ఫాంటాస్టికగా ఉంది చాలా చాలా బాగుంది తెలుగు వాళ్ళు అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వచ్చి చూసే విధంగా ఉంది అసలు మా చిన్న పెద్ద ఎవరు తేడా లేకుండా అందరూ చూడొచ్చు చాలా బాగుంది నైస్ మూవీ తెలుగు జాతి గర్వించే మూవీ జై బాలయ్య సినిమా బాగుంది తెలుగు తెలుగు జాతి గర్వ గర్వించదగిన సినిమా ఇది అది బాలయ్య బాలయ్య సినిమా ఎక్సలెంట్ ఉంది బాలయ్య నటన బాలయ్య నటన క్రిష్ డైరెక్టర్ క్రిష్ ఎక్సలెంట్ ఎక్సలెంట్ మంచి అవార్డు వస్తుంది మంచి మంచి ఎనిమిది రోజుల్లో ఇలాంటి అద్భుతమైన సినిమా తీయటం అది మనకు గుంటూరు క్రిష్ జాగరణ కృష్ణ తీయటం అనేది చాలా గొప్ప విషయం చాలా సంవత్సరాల కష్టపడి బాహుబలి గారు రాజమౌళి గారు తీశారు కానీ చాలా షార్ట్ షార్ట్ పీరియడ్లో డెబ్బై ఎనిమిది రోజుల్లో సినిమా తీయటం అనేది చాలా కష్టం కానీ అద్భుతం సూచించారు తెలుగువాడి ఆత్మవిశ్వాసాన్ని ధైర్యాన్ని సాహసాన్ని చాటి చెప్పిన గౌతమి పుత్ర మా నందమూరి బాలకృష్ణ నటించడం మా తెలుగు జాతికే గర్వకారణం తెలుగు జాతి ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా దాని యొక్క సత్తా ఏమిటో చాటి చెప్పిన చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి పది దానవీర సూరకర్ణల సినిమా కలిపితే సంక్రాంతి సందర్భంగా విందైన వీణుల విందైన సినిమాని ప్రజలకందరికీ చూపించి తెలుగువాడి సత్తాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయమైన నటు నందమూరి బాలకృష్ణ ఆయన పుట్టడం ఆయన సినిమాలో నటించటం వద్మశ్రీ నన్న 3000 గ్రామా నా కల్పనフォトటం మాకు ఎంతో గర్వకారణం మాకు అటువంటి నటుడు ఉన్నందుకు అటువంటి గొప్ప నటుడు ద్వారాగా నేను ఇంత గొప్ప చిత్రాన్ని పొందగలగటం మా ఆనందంగా భావిస్తున్నాం జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య సూపర్ సినిమా జై బాలయ్య బౌబర్ మించింది ఏదైనా బాలేతరదనే నాగభాషి ఇటు సూపర్ విజయం అందే మిత్రమా అద్భుతంగా చాలా అద్భుతంగా ఉందండి బ్రహ్మాండమైన సినిమా బాలకృష్ణ చరిత్ర కృష్ణు కలయిక వలన అద్భుతంగా మలసపడింది ఓకే పర్లేదు చాలా బాగుంది సోపార్

ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన చిత్రం శాతకారుని కృషి గారు చాలా బాగా తీశారండి చాలా అద్భుతంగా వచ్చింది పిక్చర్ ఎక్సలెంట్ సూపర్ డూపర్